నమస్కారం ప్రజలారా. మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, దేవాలయాల్లో ఉండేటువంటి విగ్రహాల మీద ఏ విధమైనటువంటి దాడులు జరిగినాయి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా టీటీడీ చైర్మన్గా ఉండేటువంటి అప్పటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి నేతృత్వంలో తిరుమలలో జరిగినటువంటి అవినీతులు, అక్రమాలు అన్నీ ఇన్ని కాదు, అది అందరికీ కూడా తెలిసిందే. ఇకపోతే మనం ప్రతిరోజు అంటే ఇంతకు ముందు అందరూ కూడా మనకు సంబంధించి, మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నెలసరి జీతం తీసుకునేటువంటి వారు, రోజువారీ కూలీలు, వారానికి కూలీ తీసుకునేటువంటి వ్యక్తులందరూ కూడా తిరుమలలో జరిగినటువంటి అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అవినీతులు ఎన్నో జరిగి ఉన్నప్పటికీ అది ఒక ఎత్తు అయితే, మరీ ముఖ్యంగా ఎంతో పవిత్రంగా పిలుచుకోబడి, ఎంతో పవిత్రంగా తీసుకొని, ఎంతో పవిత్రంగా మన బంధువులకి మనం అందరికి కూడా పంచుకునేటువంటి లడ్డూ విషయంలో జరిగినటువంటి అక్రమం ఏంది వ్యవహారం, ఏ విధంగా కల్తీ నెయ్యి జరిగింది, ఏ విధంగా నాణ్యత లేనటువంటి సరుకులు వాడినారు ఏందనేది అందరికీ కూడా తెలుసు. దానికి సంబంధించి సిట్టు ఏ విధంగా చేశారు, అది ఏ విధంగా ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి దారి తీసింది, ఎక్కడెక్కడి నుంచి అన్ని తీగలు లాక్కుంటా వచ్చితే 300 పేజీల నివేదిక అయితే సిట్ అయితే తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అక్రమాలు జరిగినాయని తెలిపింది. సరే, ఏమి జరిగింది, ఏంది వ్యవహారం, ఎట్లెట్లా జరిగినాయి ఏందనేది మనం ఒక చిన్న వీడియోనైతే విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఇకపోతే ఎన్డీడీబీ నివేదికలోని ప్రధాన అంశాలు మనం చూసినట్టుగా అయితే, కల్తీ గుర్తింపు, నెయ్యిలో కొవ్వులు వాడారు, కానీ ఏం కొవ్వులు వాడినారా ఏందిరా ఒక ఏంది వ్యవహారం అంటే, ల్యాబ్ పరీక్షలో నెయ్యి నమూనాలో బీఫు, ఆవు, ఎద్దు కొవ్వు లాడ్డు, అదేవిధంగా పంది కొవ్వు మరియు చేప నూనె ఆనవాళ్లు ఉన్నట్లు తేలింది. ఎస్ వాల్యూస్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ఎస్ వాల్యూస్ అనేది ఏంటంటే నెయ్యి యొక్క స్వచ్ఛతను, నెయ్యి స్వచ్ఛతను కొలిచేటువంటి దాన్ని ఆ యొక్క ఎస్ వాల్యూ అంటారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యికి ఉండవలసిన సాధారణ పరిధి 95.68 నుండి 104.32 ఉండాలంట. కానీ పరీక్షించిన నమూనాల్లో ఈ విలువ 19.72 వరకు పడిపోయింది. ఇది భారీ స్థాయిలో కల్తీ జరిగిందని సూచిస్తా ఉన్నది. ఏంది వ్యవహారం అంటే, మనం ఏమి ఎక్కడ అవినీతి, ఎక్కడ అక్రమాలు స్వచ్ఛంగా ఏది స్వచ్ఛంగా చేసి దేవుడికి మాత్రం ఈ విధమైనటువంటి కల్తీ పనులు చేయాలని ఎట్లా అనిపించింది ఈ కల్తీ మనసులకు? అందుకే కదా దేవుడితో పెట్టుకున్న దానికే కదా మనకి ఈరోజు 11 స్థానాలకు పడిపోయింది. హిందువులంటే దేనికి అసలు భూమన కరుణాకర్ రెడ్డి ఒక క్రైస్తవుడే. అదేవిధంగా ఈ YV Subbareddy క్రైస్తవుడే. అంటే మనం ఇక్కడ కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి పని కాదు. ఏ చెప్తున్నా అక్కడ జరిగినటువంటి అవినీతులు ఏమున్నాయి, ఏంది వ్యవహారం అని. 20 కోట్ల లడ్డు కల్తీల పంపిణీ, 20 కోట్లు కల్తీ జరిగినటువంటి లడ్డులో పంపిణీ చేయడం జరిగింది. సుమారు 60.10 లక్షల కిలోల నెయ్యిని తిరుమలకిల్లు సరఫరా చేసేట్టు ఈ భారీ పరిణామంలో ఉన్న కల్తీ నెయ్యితో దాదాపు 20 కోట్ల లడ్డూలను తయారు చేసి భక్తులకు పంపిణీ చేసినట్టుగా తెలుస్తా ఉండాది. అదేవిధంగా చూస్తే భూమన కరుణాకర్ రెడ్డి బంధువుల ప్రమేయం ఎంతవరకు ఉన్నదో మనం చూద్దాం. ఎందుకంటే మనం చూడాలా, ఇవన్నీ కూడా ఏం సామాన్యమైన పనులు కాదు కదా. మనం ఎన్ని పనులు చేశాము. అదేవిధంగా 20 కోట్ల లడ్డూలు పంపిణీ, అదేవిధంగా ముంబై హవాలా ద్వారా చేతులెట్ట డబ్బులు మారినాయి, బ్యాంక్ స్టేట్మెంట్లు వైవి సుబ్బారెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో ఆ కథ ఏంది అది కూడా చూద్దాం. ఒక్కొక్కటిగా చూసేటైతే భూమన కరుణాకర్ రెడ్డి బంధువుల ప్రమేయం, మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి బంధువులు గోశాల మాజీ ఇన్ఛార్జ్ కె హరినాథ్ రెడ్డి ఈ కేసులో 31వ నిందితుడిగా A31గా ఉన్నాడు. గోశాల నిర్వహణలో జరిగినటువంటి లోపాలు, కల్తీ వ్యవహారంలో ఆయన పాత్రపై ఉన్న సిట్ అధికారులు సమర్పించింది. లడ్డు ప్రసాదంలో తయారీకి వాడే నాణ్యత లేనటువంటి నెయ్యి national dairy development board NDDB ఇచ్చిన నివేదిక దేశవ్యాప్తంగా సంచలనంగా, ఎవరైనా సరే దేశవ్యాప్తంగా మరి ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా, ప్రపంచాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా, బయట దేశాల్లో మనోళ్ళు వాళ్ళ యొక్క ఉద్యోగరీత్యా ఇంకొకరీత్యా బయటికి పోయిన వాళ్ళందరూ కూడా మన దేశానికి వస్తే ఖచ్చితంగా మనం ఒకసారైనా సరే వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి రాలేనటువంటి వాళ్ళకి ఎంతో పవిత్రంగా తీసుకొని పోయి వాళ్ళకి అంతే పవిత్రంగా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆ తరువాత ఈ పూజలు గీజలు అయిన తర్వాత పక్కన ఉండేటువంటి వాళ్ళు కూడా పంచుకునేటువంటి పరిస్థితి. మరి అటువంటి అప్పుడు 20 కోట్ల లడ్డూలు, కల్తీకి సంబంధించినటువంటి 20 కోట్ల లడ్లు మనం తయారు చేసామంటే ఇంక మంది ఏ విధంగా ఉంటుంది, ఏది వ్యవహారం అనేది కూడా ఒకసారి ఆలోచన అయితే చేయాలా. అదేవిధంగా గతంలో మనం చెప్పుకున్నట్టుగా ఆ బోలేబాబా డైరీ అనేది దానికి కనీసం అంటే ఆవులు లేవు, మరి రైతుల దగ్గర నుంచి ఏమన్నా పాలు సేకరించారంటే అది లేదు. మరి ఏది లేకుండానే వీళ్ళు లీటర్లు లీటర్లు ఎట్టా నెయ్యి కేజీలు కేజీలు నెయ్యిని ఏ విధంగా తిరుమలకు సరఫరా చేస్తున్నారు? వీళ్ళలో ఎంతమందికి చేతులు మారినాయి, ఎన్ని చేతులు తడిచ్చే అది కొండ మీదకి పోయింది? ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఎంతమంది వ్యక్తుల చేతులు తడిసిన తరువాత అది కొండ మీదకి పోయింది?
వీళ్ళందరికీ కూడా పాపాలే కదా. మరి తిరుమలలో ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా నాణ్యత లేనటువంటి సరుకులు, నాణ్యత లేనటువంటి అన్నప్రసాద కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నాణ్యత లేనటువంటి ఇవన్నీ కూడా మనం సరఫరాలు చేసి, మరి అన్నప్రసాదం గతంలో తిరుమలలో ఏ విధంగా అన్నప్రసాదాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి ప్రజలారా? మీరే ఒకసారి ఈ మధ్యకాలంలో వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరన్నా వీడియో చూసేటువంటి వాళ్ళు ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ముంబై హవాలా ద్వారా చేతులు కోట్లు మారినాయి అంటున్నారు. మరి ఎందుకు మారవు? ఈ విధంగా అవినీతి అంతా చేసి అక్రమాల్లో రాజకీయ నాయకుల ప్రమేయం సిట్టు దృష్టి సాధించింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయుడు పిఏ అప్పన్నకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కంపెనీల నుంచి నగదు హవాలా ద్వారా అందినట్లు తెలిసింది. ఎందుకు తెలియదు? కోటాను కోట్ల రూపాయలు ఈ విధంగా అవినీతికి సంబంధించి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొండ మీద ఇటువంటి అవినీతి చేస్తా ఉంటే హవాలాలు చేసే వాళ్ళు దొరుకుతారు, మరి ఆ బోలే బాబాలో ఇంకొక బాబాలో చేసినటువంటి వ్యక్తులు దొరుకుతారు, ప్రతి ఒక్కరూ కూడా దొరుకుతారు. మనోడు మన జగనన్న ఏమంటాడంటే, అదే పరకామణి కేసులో ఈ విధంగా దొంగతనం చేసిందంటే అదేదో చిన్న కేసు అంటాడు. అంటే స్వామివారి హుండీని లెక్కించేటువంటి క్రమంలో దొంగలించిన డబ్బును కూడా అదేదో చిన్న కేసు అంటే, మనం అంటే 16 నెలలు జైల్లో ఉన్నాం, దొంగ షెల్ కంపెనీలు పెట్టి లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి మనం ఉన్నప్పటికీ మనం ఆడ శ్రీవారి పరకామణి కేసులో అదేదో చిన్న కేసే లేబ్బా, అదేం పెద్ద కేసేం కాదు, మీరేం భూతద్దంలో పెట్టి చూడొద్దులే అంటాడు. సో ఇటువంటి అన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మనం చేసినటువంటి అవినీతి పనులకన్నిటికీ కూడా మనం సమాధానం చెప్పేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి ఒక్క హిందువు కూడా ఏదైతే దీనికి సంబంధించి తిరుమలకు సంబంధించి ఉండాదో ఎంతో పుణ్యక్షేత్రంగా ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ దేశాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులందరూ డిక్లరేషన్ ఇచ్చి మరి కొండ మీదకి పోయి శ్రీవారి దర్శనం చేసుకొని లడ్డు ప్రసాదాన్ని స్వీకరించి పోతా ఉంటే, వీళ్ళు ఈ విధంగా కోట్లు కోట్లు లడ్లు ఈ విధంగా కల్తీ నెయ్యిని మరి కలిపి ఈ విధంగా వీళ్ళు అమ్ముతున్నారు, అమ్మినారు. భక్తులందరి మనోభావాలు దెబ్బతీసినటువంటి వ్యక్తులు వీళ్ళు. మళ్ళా ఈరోజు అద్దె సూట్లు వేసుకొని నెలవారీ జీతగాళ్ళు, వారం వారి జీతగాళ్ళు, రోజువారీ కూలీలు అందరూ వివిధ టీవీల్లో కూర్చొని మరి ఇప్పుడు ఇది జరిగింది అవినీతే అని చెప్పి సిట్టే తెలుస్తుంది కదా, నువ్వు నేను తెలిసేది కాదు కదా. ఈడ అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయని తెలుస్తా ఉండే సిట్టు కదా. సో ఎక్కడైనా సరే ఇటువంటి బఫూన్ మాటలు, హౌలే మాటలు మాట్లాడుకుంటా మర్యాదగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.